హలో అండి, welcome to Sriphala Vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఇవాళ నేను మామిడికాయ తొక్కు చేశానండి. సో ఆ రెసిపీని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, ఎక్కువగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి. సో ఇలా తొక్కు చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చండి. ముందుగా మామిడికాయ తొక్కు చేయడానికి ఈ చిన్న కప్పు చూపించాను కదండి, ఆ చిన్న కప్పులో ఒక ఫుల్ కప్పు నేను ఆవాలు తీసుకుంటున్నాను. ముందుగా ఆవాలను చిటపట అనే వరకు డ్రై రోస్టేనండి ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా మెంతులు యాడ్ చేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేసిన తర్వాత ఇది కూడా కొద్దిసేపు వేయించాలి. ఈ మెంతులు లైట్గా కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకుంటున్నానండి. ఆ తర్వాత నిదానంగా దాన్ని పౌడర్ చేసుకుంటాను, అది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత. ఆ తర్వాత అదే బాండ్లీలోనే కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇది నిల్వ పచ్చడి కదండి, ఊరగాయలాగా మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత అందులో ముందుగా ఆవాలు వేసానండి. ఆవాలు చిటపట అన్న తర్వాత మామిడికాయ తురుము ఉంటుంది కదండి, నేను మామిడికాయని పొట్టు తీసేసి తురిమి పెట్టుకున్నాను. ఒక రెండు మీడియం సైజు మామిడికాయలు అయితే వేస్తున్నానండి. ఈ మామిడికాయ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేశానండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే మామిడికాయ లోపల ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా వచ్చేస్తుంది కదండి, కాబట్టి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసి దీన్ని కొద్దిసేపు వరకు ఫ్రై అవ్వాలండి. మామిడికాయలోని వాటర్ వదిలి అది మళ్ళీ డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉప్పుతో పాటు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను. ఈ మామిడికాయ తురుము వాటర్ వదిలి మళ్ళీ అది గట్టి పడే వరకు, దానిలోని మాయిశ్చర్ కంటెంట్ అంతా తగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు అన్నా కొంచెం టైం పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఇక్కడ కారం పొడి యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే నేను ఆవాలు తీసుకున్నానో అదే కప్పుతోనే కారం పొడి యాడ్ చేస్తున్నాను. కారం పొడి యాడ్ చేసిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఇంగువ యాడ్ చేశాను. ఇందులోనే ఆవాలు మెంతుల పొడి కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత కొద్దిగా నూనెను వేడి చేసుకొని ఆ వేడి నూనెను ఇందులో యాడ్ చేస్తున్నాను.
వేడి నూనెను యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. స్టవ్ అయితే ఇంకా ఆఫ్లోనే ఉంది. ఈ నూనె అంతా కూడా ఇప్పుడు బాగా కలిపేసానండి. కలిపిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ దాకా వేయించుకుంటాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేడైతే సరిపోతుందండి. ఇక్కడ చూసారా, ఇది బాగా బాయిల్ అవుతుంది. సో ఇంతవరకు వస్తే సరిపోతుందండి. మామిడికాయ తొక్కు అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఇది చల్లగా అయిన తర్వాత గాజు బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది నార్మల్ టెంపరేచర్గా మనం బయట కూడా పెట్టుకోవచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చండి. దీన్ని రైస్, చపాతీ, దోశ అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching అండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.